తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించిన పెద్దలు, కళాకారులు, వాళ్ళు బేసిక్గా కొందరు సినిమాల్లోనే నటిస్తారంటాం కానీ ఆఫ్ స్క్రీన్ కూడా బ్రహ్మాండంగా నటిస్తూ ఉంటారు. బట్ వాళ్ళ కెమెరాల ముందుకు మాత్రం సినిమాల గురించి మాకెందుకు, రాజకీయాల గురించి మాకెందుకు, మా కళామ తల్లి, మా కళామ తల్లి ముద్దు బిడ్డలు మేము, మా కళామ తల్లి బాగుంటే చాలని చెప్పి రకరకాల డైలాగులు సినిమాల్లో మించి మరీ వాళ్ళు వేస్తుంటారు. కానీ ప్రాక్టికల్ రియాలిటీ దగ్గరకు వచ్చేసరికి మాత్రం రాజకీయాలు అబ్బో వాళ్ళు ఇంటర్ సినిమాల్లో ఇంటర్నల్ రాజకీయాలు ఒక రేంజ్లో ఉంటాయని అందరికీ తెలిసిన సత్యమే. ఒకరినొకరు తొక్కేసుకోవడాలు, ఒకరి అవకాశాలు మరొకరు తన్నుకుపోవడాలు, ఒకరి స్టార్డమ్ ఇంకొకరు దెబ్బతీయడాలు, ఇవి మామూలుగా ఉండవు. ఇప్పుడు వాళ్ళు ఇటు మామూలు ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా పరోక్షంగా కాలు వేలు ఇక చేయి పెట్టడం, వేలు పెట్టడం, ఒకరి మీద ద్వేషాన్ని ప్రదర్శించడం, మరొకరి మీద ప్రేమను కురిపించడం, అబ్బో వీళ్ళకి ఈ విద్య బ్రహ్మాండంగా తెలుసు. మనం చూసాం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో సీఎం అయిన తర్వాత ఈ తెలుగు సినిమా పరిశ్రమలో చాలామందికి అదేదో మరి వాళ్ళ ఇంట్లో ఆస్తులన్నీ పోయినట్లు భలే ఫీల్ అయిపోయారు, భలే ఏమంటారు ఇదేదో ఇంకా రాష్ట్రానికి చెడు జరిగిపోయినట్లు ఫీల్ అయిపోయారు. అప్పుడు ఏ స్థాయిలో అంటే తెలుగు సినిమా పరిశ్రమ నుంచి ఒక్క పెద్ద కూడా పోయి జగన్మోహన్ రెడ్డి గారిని కనీసం కూడా కలవలే. సినిమాటోగ్రఫీ మంత్రి కథ పక్కన పెట్టండి, జగన్మోహన్ రెడ్డి గారిని కూడా ఒక్కసారి కూడా వీళ్ళు వెళ్ళి కలవలే. మళ్ళీ వీళ్ళకి అవసరాలు వచ్చేసరికి వీళ్ళ సినిమాలకు సంబంధించి టికెట్ రేట్లు పెంచడాలు, మరొకటో మరొకటో ఇవన్నీ వచ్చేసరికి ఏదో మధ్యలో వెళ్ళి ఓ రెండు మూడు సార్లు సమావేశమై వచ్చారు. కానీ అరే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి కొత్తగా వచ్చారు, వెళ్ళి కనీసం ఒక విషయాన చేద్దాం, ఒక పూల బొకే అన్న ఇచ్చి ఒక శాలువా అన్న కప్పి మాట్లాడొద్దాం అంటే ఒక అది సినిమా అనేది ఒక పరిశ్రమనే కదా, అటువంటి ఆలోచన కూడా చేయలేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటే వీళ్ళకు అంటే ఆ స్థాయిలో ద్వేషం ఉంటుంది. మరి వీళ్ళకు వీళ్ళకి వీళ్ళకి ఏం చేశారో నాకైతే తెలియదు. కానీ మరి అదే తెలంగాణకు వస్తే చూడండి, తెలంగాణ గవర్నమెంట్ వచ్చి ఫామ్ అయి సక్రమంగా పది రోజులు కాలే, అప్పుడే ఈరోజు రాఘవేంద్రరావు, దిల్ రాజు ఇలా మొత్తం పదహారు మంది పెద్దలు ఒక సినిమా కమిటీ వెళ్ళి సినిమాటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి కలిసి పొలబొక్కే ఇచ్చి శాలువా కప్పేసి సినిమా పరిశ్రమ అభివృద్ధి కోసం సహకరించండి, అది ఇది వీళ్ళ ప్రియారిటీస్ ఏంటి వీళ్ళు చెప్పేసి ఇచ్చి సెల్ఫీలు దిగి ఫోటోలు దిగేసి బ్రహ్మాండంగా హల్చల్ చేసి వచ్చారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి దగ్గరకు రావాలి అంటే మాత్రం అబ్బే అసలు రాని రాలేదండి బాబు. మళ్ళీ వీళ్ళకు టికెట్లు అవసరం వచ్చినప్పుడు మాత్రం ఏదో వచ్చారు అట్లా. ఇక్కడ చూడండి అట్లా గవర్నమెంట్ ఫామ్ అవగానే ఇట్లా వెళ్ళుకుంటూ పోయారు. వీళ్ళు వీళ్ళ వీళ్ళ రాజకీయాలు సంబంధం లేదంటారు కానీ ప్రతిదీ రాజకీయమే. ఈవెన్ అటు ఇంత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారితో పాటు మాజీ మంత్రి కేటీఆర్ గారితో కూడా బాగా సన్నిహితంగా ఉంటూనే అటు కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు సంబంధించి వీళ్ళు ఫండింగ్ కూడా చేశారు. ఆ వివరాలు కూడా ఆ వివరాలు కూడా ఉన్నాయి. అండ్ ఆ విషయం కేటీఆర్కి కేసీఆర్ కూడా బ్రహ్మాండంగా తెలుసు. ఇది ఎన్నికలు అయిపోయి ఫలితాలు వచ్చిన తర్వాత తెలుసు. వాళ్ళిద్దరితో క్లోజ్గా ఉంటూనే కాంగ్రెస్ పార్టీ కోసం ఎన్నికల ఫండింగ్ ఇచ్చారు. ఫండింగ్ ఇవ్వడం తప్పులేకపోతే నేను దాన్ని అబ్జర్వ్ చేయట్లేదు.
అది అట్లా అంటే అన్ని పార్టీలకి ఇస్తారు, కానీ అట్లా కాకుండా ఇది సపరేట్గా ఏమంటారు, బీఆర్ఎస్ను ఓడించాలి అని ఫన్నీ. ఇంక ఇట్లా ఉంటాయి ఇలా రాజకీయాలు. బయటకు మాత్రం కళామ తల్లి బిడ్డలు. జగన్మోహన్ రెడ్డి ఏపీ ముఖ్యమంత్రి గారి దగ్గరికి అయితే అడుగులు పడవు, తెలంగాణ దగ్గరికి అయితే ఇట్లా, అక్కడ అలా, ఇక్కడ ఇలా. మళ్ళీ మాకేం రాజకీయాలే, మాకేం వ్యతిరేకతలు, మాకేం ద్వేషాలే, మేము కళామ తల్లి బిడ్డలు. అర్రర్రే సినిమాలో నటించండి రా అయ్యా అంటే మీరేంట్రా బాబు బయట కూడా నటిస్తారు.